హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మన subscribers లో కొంతమంది అడిగిన కొన్ని ప్రశ్నలకైతే ఈరోజు ఆన్సర్ ఇస్తానండి. అది ఏంటి అనుకుంటున్నారా? ముందైతే మాత్రం ఫస్ట్ ఈరోజు నా పుట్టినరోజు. మీరందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మాధవక్క, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఒక 9 మంత్స్ అయిందండి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. నేను కంటిన్యూస్గా వీడియోస్ పెట్టబడి అయితే 6 మంత్స్ అయింది. 6 మంత్స్లోనే అంటే పెట్టిన 1 మంత్లోనే 10K subscribers వచ్చేసారు. ఏదైనా సక్సెస్ రావాలి అని అనుకుంటే మనకు అది రాసి పెట్టుంటే వచ్చిద్దండి. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేశాను కానీ అప్పుడు రాలేదు. తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ ఛానల్ వదిలేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు కంటిన్యూగా డైలీ వీడియో ఫుల్ వీడియోస్ పెట్టాను. ఫుల్ వీడియోస్ పెట్టిన తర్వాత ఒక 10-12 వీడియోస్ పెట్టాను. పెట్టంగానే ఇంకా నాకు ఛానల్ అయితే మానిటైజేషన్కి పెట్టుకోమని చెప్పేసి అయితే నాకు యూట్యూబ్ నుంచి వచ్చింది. నేను పెట్టాను. వెంటనే నాకు పిన్ కూడా 1 వీక్లోనే వచ్చిందండి. అట్లా అదనమాట నా యూట్యూబ్ జర్నీ అయితే అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క అక్క అనేది పక్కన పెట్టండి ఫస్ట్. చాలామంది కామెంట్స్ ఏంటంటే, మాధవక్క ఏం చేస్తారు మీరు అసలు, లేకపోతే వదిన ఏం చేస్తుంది అంటే, కొంతమంది మా హస్బెండ్ అన్నయ్య అని పిలిచేవాళ్ళు, ఏం చేస్తుంది ఖాళీగా పక్కన కూర్చొని కామెంటరీ ఇస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటారు. కొంతమంది మాధవక్కకి ఏం రాదు అంటారు. అట్లా కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఏంటక్క మేము ఎన్నిసార్లు అడిగినా రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. నేను దాన్ని పెద్ద ఇదిగా తీసుకోలేదండి, నేను ఫన్నీగానే తీసుకున్నాను. అయితే అసలు మాధవక్క ఏం చేస్తుంది అనేది అయితే చెప్తాను ఫస్ట్. ఈరోజు మాధవక్క ఏం చేస్తుంది అనే బదులు మాధవక్క ఏం చేయదు అని అడగండి, ఓకేనా? మాధవక్కకి ఏమీ రాదు అనే, ఏమొచ్చు అనే బదులు ఏం రాదు అని అడగండి, ఓకేనా? నేను మిషన్ కుడతాను, ఎంబ్రాయిడరీ చేస్తాను, మగ్గం వర్క్ చేస్తాను, మళ్ళీ పెయింటింగ్స్ వేస్తాను, బుట్టలు ఉంటాయి కదా బుట్టలు అల్లుతాను, వూల్ ఉంటుంది కదా వూల్తో door curtains, sofa cloths, teapoy cloths, ఇలాంటివన్నీ కూడా చేస్తాను నేను. మళ్ళీ నేను ఒక గార్మెంట్స్లో సూపర్వైజర్గా కూడా చేశాను. మళ్ళీ ఇంకా ఇస్త్రాకులు ఉంటాయి కదా, ఇస్త్రాకులు కుడతాను, క్యారీ బ్యాగ్స్ తయారు చేస్తాను, మళ్ళీ పేపర్ కవర్స్ తయారు చేస్తాను, ఇట్లా పిండి వంటలు <laughs> చేస్తాను. అంటే పిల్లలు, చిన్న పిల్లలు అప్పుడు మనం ఏం చేయలేం కదా, ఇంట్లో ఖాళీగా ఉండకుండా మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఇలా ఏది కనిపిస్తే, ఎవరు ఏది చేస్తే అది నేర్చుకునేదాన్ని వాళ్ళ దగ్గర. మా పక్కన ఇంట్లో అనితక్క అని ఉండేది, తన దగ్గర నేర్చుకున్నాను. బొట్లు అల్లడం, ఊలు అల్లడం, అట్లాంటివన్నీ, పెయింటింగ్స్. అక్క కూడా అసలు ఏం చదువుకోలేదు తెలుసా ఏంటి, అయినా కానీ తను భలే చేస్తుంది అనమాట వర్క్ అంతా కూడా. తన దగ్గర చాలా టాలెంట్ ఉంది. అలా ఆ అక్క దగ్గర నేర్చుకున్నాను అనమాట కొన్ని కొన్ని ఇలాంటివి అయితే మాత్రం. తర్వాత హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా అట్లా మా ఇంటి దగ్గర ఉన్న లైన్లో ఎవరైనా చేస్తుంటే వాళ్ళ దగ్గర నేర్చుకునేసి చేసేదాన్ని. దాని బిజినెస్ కూడా చేస్తాను నేను. అంటే శారీస్ మీద ఎంబ్రాయిడరీ చేయడం, మళ్ళీ వాటిని సేల్ చేయడం అట్లా చేశాను. అంటే పిల్లలు ఒక వన్ ఇయర్ 2 ఇయర్స్ అట్లా ఉందన్నమాట పిల్లలకి. ఆ టైంలో ఇంట్లో ఖాళీగా ఉండకుండా అట్లా చేసేదాన్ని. ఇంకెవరైనా ఇస్తే జాకెట్ హెమ్మింగ్స్ ఇట్లా ఏదో ఒకటండి. అంటే ఇంకోటి ఏంటంటే, మాధవక్క మీరేం చదువుకున్నారు అని అడుగుతున్నాను. <laughs> నేనేం చదువుకున్నానో చెప్తే ముందు నాకన్నా ముందు మీరు నవ్వుతారేమో. నేనైతే ఒక 4 5 చదివానండి, బాగా కూడా గుర్తులేదు. చదివింది కూడా ఇక్కడ, ఎందుకంటే నేను కర్ణాటకలో పెరిగాను, దానివల్ల నేను అంత చదువుకోవడం కుదరలేదు. అంటే నాకు అక్కడ లాంగ్వేజ్ అంత బాగా అర్థం కాలేదన్నమాట. అది అందుకని నేను 4, 5 చదివాను. 4, 5 చదివానని చెప్పేసి అనుకోమాకండి. నేను పెరల్స్లో ఏజెంట్గా కూడా చేశాను, 2 ఇయర్స్ చేశాను. ఇంకా ఫీల్డ్ ఆఫీసరు ఇదికి వచ్చేసరికి అప్పుడు ఏమైందంటే 7th class చదివిన వాళ్ళని తీసుకుంటున్నారు అని చెప్పేసి చెప్పారు. అయితే ఒక మిస్ ఉండేవాళ్ళు మా పక్కన, మా బాబు చదివేది అప్పుడు బాబు ఎల్కేజీ చదువుతున్నాడు ఆ టైంలో. ఇంకొక బాబు ఏమో జస్ట్ ఒక 6 months 3 months ఉంటాయి ఇంకో బాబుకి. ఆ బాబుని అలా చంకనేసుకొని తను నేను మాట్లాడేదాన్ని చూసి, మాధవి నువ్వు ఎందుకు జాయిన్ అవ్వకూడదు, నువ్వు జాయిన్ అవ్వు అని చెప్పేసి అయితే నన్ను చాలా రిక్వెస్ట్ చేసింది. ఇంకా ఏమో ఈవిడెంత మన మీద ఎంత ఇది చూపిస్తుంది కదా అని చెప్పేసి సరే అన్నాను. ఓకే అన్నాక నేను మాట్లాడేదాన్ని బట్టి చూసి ఓకే అని చెప్పేసి అయితే నాకు ఇచ్చారు. 2 ఇయర్స్ చేశాను. 2 ఇయర్స్ తర్వాత ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి, ఏదో ఇంకా అంటారు కదా, అది మంచి అయినా కానీ ఎవరైనా ఒక పదాన్ని 100 సార్లు మాట్లాడితే అదే నిజం అనుకుంటారు కదా, అట్లా ఆ బ్యాంక్ మీద కొన్ని రూమర్స్ వచ్చినాయి. దాంతో కొంతమంది మా మాధవి మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేసేవా అని చెప్పేసి అడిగారు. ఇంకా దాంతో అప్పుడు ఆ టైంలో పెరల్స్ వాళ్ళు ఏం చేశారంటే, మీకు ఇది లేకపోతే అమౌంట్ని మేము వాపస్ ఇస్తాము ఎంతో కట్ చేసుకొని అని చెప్పేసి అన్నారనమాట. ఓకే అని వీళ్ళందరూ ఇవ్వమని అడిగితే అందరి డబ్బులు తీసుకొచ్చేసి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మానేశాను. దాని తర్వాత ఇంకా సూపర్వైజర్గా చేశాను. అదండి నేనేం చెప్తానంటే, చదువు ఉండాలి, ఆ చదువు ఉంటేనే మనం ఏమైనా చేయగలం అని అనుకునే వాళ్ళందరికీ నేనేం చెప్తానంటే, చదువు అనేది కాదండి, మనం ఏదో ఒకటి చెయ్యాలి, మనం కష్టపడాలి, మనం ఏదైనా సాధించాలి అనేది మన మైండ్లో ఉండాలి, మన మనసులో ఉండాలి. అప్పుడే మనం ఏదైనా కానీ సాధించగలం. ఇవాళ యూట్యూబ్లో చాలామంది వస్తున్నారు, మాకు అవ్వట్లేదు అవ్వట్లేదు అంటున్నారు. కానీ కొంత ఏమంటారు లక్ కూడా ఉంటుంది. నేను చాలా చేశాను, నేను చేసినవన్నీ కూడా అంటారు కదా, వాటన్నిటిలో నాకు అంత మనీ అనేది ఇది అవ్వలేదు. అట్లా ఓకే ఇందులో మనకి లాస్ వస్తుంది అంటే నాకు లాస్ వస్తుంది అని తెలిస్తే ఇంకా నేను చేయనండి. నేను చూస్తాను, 1 or 2 months చూస్తాను. ఆ 1 or 2 మంత్స్లో మనకి బెటరు అంటేనే నేను ముందుకు వెళ్తాను, లేదంటే చేయను. మా వారు అంటారు అన్నీ నేర్చుకుంటుంది, అన్నీ చేస్తుంది, కానీ దేని మీద డిపెండ్ అయ్యి ఇంకా నిలబడదు అని చెప్పేసి అంటాడు. కానీ నేనేమంటానంటే ఇంకా వస్తుంది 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 అని ఆశపడి ఎన్నాళ్ళు ఎదురు చూస్తాం అంటే ఆ మెంటాలిటీ కాదు నాది. నేనైతే వెయిట్ చేయను, డబ్బులు పోగొట్టుకోను, నా టైంని వేస్ట్ చేసుకోను, నా కష్టాన్ని వేస్ట్ చేసుకోను. నా మెంటాలిటీ అదనమాట. నేను వచ్చిందా వచ్చిందా, లేకపోతే తీసేస్తా అట్లా. ఇంకా అది అంటారు చూసా లక్కీగా, అంటే యూట్యూబ్ కూడా ఒకవేళ ఇవాళ అలానే వచ్చిందేమో, నాకు త్వరగానే వచ్చింది సక్సెస్ అనేది. దాని అందరికీ కూడా నా subscribers అందరూ కారణం. ఇంకోటి ఏంటంటే, మీ హస్బెండ్ ఏం చదువుకున్నారు అని అడిగారు. మా హస్బెండ్ అయితే బీఎస్సీ చేశారండి. కర్నూలు ఆర్టీసీలో జాబ్ కూడా చేశారు. కొన్ని కారణాల వల్ల జాబ్ మానేయాల్సి వచ్చింది. ఇంక దాని తర్వాత ఇంకా చాలా చేశారు. రెస్టారెంట్ అవన్నీ పెట్టాము, అన్నీ తీసేసాము, కర్రీస్ పెట్టాము, బిర్యానీ, చపాతీ, పరోటా ఇట్లా అన్నీ పెట్టాము. మేము ఇప్పుడు ఇక్కడున్న కాలనీలోనే క్యాటరింగ్ చేసేవాళ్ళం. చపాతీ, బిర్యానీ, పరోటా అన్నీ పెట్టేవాళ్ళం అనమాట. మళ్ళీ కర్రీ పాయింట్ కూడా ఉండేది. ఇంకా రీసెంట్గా కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ రావడం, వర్కర్స్ సరిగ్గా దొరకకపోవడం, వాటి వలన అయితే ఇంకా మేమిద్దరమే చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య అయితే ఈవినింగ్ కూడా పెట్టట్లేదండి, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి అక్క మీ అడ్రస్ చెప్పరా అని చెప్పేసి అడుగుతున్నారండి. నేను అడ్రస్ అయితే మాత్రం చెప్పదలుచుకోలేదండి, సారీ అండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నన్నైతే ఏమి అనుకోవద్దు. మా హోటల్ అడ్రస్ కానీ మాది నేను చెప్పదలుచుకోలేదు. నేను కొన్ని ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశానండి, దానివల్ల మా హోటల్ అడ్రస్ అయితే నేను చెప్పాలి అని అనుకోవట్లేదు, సారీ అండి. ఇంకా మా గుంటూరులో దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు. నిన్న రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళాను నేను షాపింగ్ చేయడానికి వెళ్తే అక్కడ కూడా కలిసారు వాళ్ళ పేరు నేను అడగలేదండి. ఇలా కలిశారు. అట్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. కానీ నేను యూట్యూబ్లో అయితే దాన్ని చెప్పాలి అనుకోవట్లేదు. నేను ఆల్రెడీ కొన్నిసార్లు చెప్పాను. దానివల్ల నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అందువల్లనే నేను మెయిన్ చెప్పట్లేదండి, అంతేగాని వేరే రీజన్ లేదు. ఇంకోటి ఏంటంటే, అక్క మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటున్నారు. అడ్రస్కే నేను ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు నా నెంబర్ని నేను యూట్యూబ్లో నేను పెట్టలేను కదండి. అది అందువల్ల నేను నెంబర్ పెట్టట్లా. ఒకవేళ మీకు ఏదైనా నా నుంచి హెల్ప్ కావాలి అంటే, హోటల్కి అట్లా కొత్తగా స్టార్ట్ చేయాలి అంటున్నారు కదా, మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు కామెంట్ పెట్టే దగ్గర మీ ఫోన్ నంబర్ పెట్టండి. ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ అనుకోండి, మ్యాక్సిమం నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు చూస్తారు. కానీ నా నెంబర్ అట్లా కాదు కదండి, అందుకనే చెప్తున్నాను. మీకు ఏదైనా అవసరం ఉంటే నేను తప్పకుండా కాల్ చేస్తాను మీకు. మీ నెంబర్ని కామెంట్లో పెట్టండి. నేను ఒక ఇద్దరు ముగ్గురికి కూడా చెప్పాను నిన్న, అక్క మీ నెంబర్ పెట్టండి, సార్ నెంబర్ పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ నేను కామెంట్లో కొంతమందికి రిప్లై కూడా ఇచ్చాను. ఇంకా అందరికీ నేను అంటే రిప్లై ఇవ్వలేకపోతున్నానండి నా హెల్త్ ప్రాబ్లం వలన. ఏంటి కాబట్టి ఇవాళ ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మీరు ఏదన్నా అవసరం ఉంటే మీ నెంబర్ పెట్టండి, నేను తప్పకుండా కాల్ చేస్తాను. కాల్ చేయకపోతే అప్పుడు అడగండి. ఏంటి మీకు ఎటువంటి హోటల్ గురించి కానీ ఇంకేదైనా ఎటువంటి ఏదైనా హెల్ప్ కావాలి అంటే తప్పకుండా చేస్తానండి. అది. ఇంకోటి, అక్క నీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నా. నాకు ఇద్దరు అబ్బాయిలు అండి. ఒక బాబు ఇంటర్ సెకండ్ ఇయర్, ఇంకొక బాబు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు. ఓకే, మ్యాక్సిమం మీరు అడిగినవి అయితే చెప్పానండి. వీడియో అయితే లెంత్ అయిపోతుంది. ఏంటి ఇంకా ఏమైనా కొన్ని ఉంటే ఇంకొక వీడియో చేసుకుందాం మనం. సింపుల్గా కొంచెం మెయిన్గా చెప్పాలి అని చెప్పేసి అయితే చెప్పాను. అదండి, మాధవక్క అయితే ఖాళీగా కూర్చోదు. ఇప్పుడు కూడా నా హెల్త్ ఇలా ఉన్నా కానీ నేను మా వారికి సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి మా వారితో పాటు నేను కూడా హోటల్ దగ్గరికి వెళ్తానండి. పార్సిల్ చేస్తాను, డబ్బులు నేనే తీసుకుంటాను. ఏంటి అదండి, మనం మన హస్బెండ్కి సపోర్ట్గా ఉంటే వాళ్ళు కూడా ఏదైనా సాధిస్తారు. మన హస్బెండ్ మనకి సపోర్ట్గా ఉంటే మనం కూడా ఏదైనా సాధించగలం. అట్లా మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ మేమిద్దరం ఇలా ముందుకు వెళ్తున్నామండి. ఇంకా మీ బ్లెస్సింగ్స్ వల్ల <laughs> మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ బ్లెస్ చేయండి.